దేవునికి స్తోత్రం. ఈ దిన అనురాగపూర్ణుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శుభవాగ్దానం. గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు. సామెతల గ్రంథం 16 అధ్యాయం 5వ వచనం. ప్రియా అనురాగపూర్ణుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? సర్వాధికారైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహాకృపను మీరు పొందాలని, మీ జీవితంలో అద్భుతమైన కార్యాభివృద్ధిని ప్రభు జరిగించాలని ప్రభు పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. ప్రభు మీ జీవితంలో అద్భుతమైన కార్యాన్ని, మేలైన ఘనమైన కార్యం చేయాలి గొప్ప దేవుడే. మన ప్రియ ప్రభు అంటున్నారు, గర్వహృదయులందరూ నాకు హేయులు అంటున్నారు, వారు నిశ్చయముగా శిక్ష నొందుదురు అంటున్నారు. అవును, గర్వం దేవుని ఉద్దేశమును పాడు చేయి పాపమే. సాతాను గర్వం వల్ల చెడిపోయాను. గర్విష్ఠులను నేను దూరం నుండి బాగుగా ఎరుగుదునని ప్రభు సెలవిచ్చున్నాడు. తన పాపమును తెలుసుకుని లేని వాడు గర్విష్ఠుడై ఉన్నాడు. అనేకులు తమ బలమును చూచుకొని, అందమును చూచుకొని, ఆస్తిని చూసుకొని గర్వపడుచున్నారు, అతిశయిస్తున్నారు. గర్విష్ఠుల ఇల్లు యెహోవా పిరికివేయునని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. నాశనమునకు ముందు గర్వం నడిచినని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. గర్వం అవమానమును తెచ్చును, గర్వము దెబ్బలాటకు కారణమగును, గర్వము ప్రేమను చంపును, గర్వము అంధత్వమును తీసుకుని వచ్చును. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అనేకమైన తీరులా మనకు బోధిస్తుంది. నీ హృదయంలోనికి గర్వం రానిచ్చున్నావా? అది నిన్ను నాశనం చేయును, అవమానములు పాలు చేయును. గర్వం నాకు విరుగుడు సిలువ యొద్దకు పొందుదాం. సిలువ పైన ఉన్న క్రీస్తును చూచినప్పుడు నీ గర్వం పారిపోవును. నీ పాపమును నీవు గ్రహించుకొని నీవు దీనత్వంతో ప్రార్థించెదవు. దేవదేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించగల అద్వితీయ సత్య స్వరూపుడైన దేవుడు తగిన సమయం మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన యొక్క బలిష్టమైన చేతి కింద దీన మనస్కులైయుండుడని దేవుడి వాక్యం మనకు ప్రబోధన చేస్తుంది. దేవదేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఎరిగిన గొప్ప దేవుడు, సమాధానపరిచే గొప్ప దేవుడు. సాతాను అనేక సార్లు భక్తిలో కూడా గర్వము కలుగుజేయాలని చూచున్నాడు. నీ ప్రార్థనలో, ప్రసంగంలో గర్వమును కలిపి ఫలితం లేకుండా చేయును. దేవుడిచ్చిన జయములలో నీకు గర్వం పెట్టి నిన్ను పడగొట్టును. కావున నీవు ఎంతో మెలకుగా ఉండి సిలువ వెనక దాగి ఉండవలెను. సిలువ వెనక దాగి వారు దీనులైయుందురు. సాతాను వారి దగ్గరకు ఏమాత్రం రాలేడు. నీ మంచితనములలో, జయములలో, ఆశీర్వాదంలో గర్విష్ఠుడు కాకుండా చూచుకోండి. నేను గర్విష్ఠుడును కానులే అని అనుకుంటే గర్వం. దేవదేవుని బిళ్ళారా, జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. ప్రభువా, నన్ను దీనునిగా చేయమని దినదినము ప్రార్థించుకుందాం. దురాభిమాన పాపంలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకమని భక్తుడు ప్రార్థిస్తున్నాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు వలె మొరపెడదాం. అహంకారులు, గర్విష్ఠులు పరలోక రాజ్యం చేరలేరు, కానీ దీనులు, సాత్వికులు పరలోక రాజ్యం సంపాదించుకోగలరు. కాబట్టి గర్విష్ఠులం కాక దీనులమై ఉందాం. ప్రభు యొక్క ఇచ్చే ఆశీర్వాదాలతో నింపడదాం. యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయపడకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయపడకూడదు. అతిశయించేవాడు దేని బట్టి అతిశయించవలనగా భూమి మీద కృప చూపించు నీతి న్యాయం జరిగించు యెహోవాని నేనే అని గ్రహించి పరిశీలనగా తెలుసుకుని బట్టి అతిశయించవలనని అట్టి వాటి అందు నేను ఆనందించేవాడిని యెహోవా దేవుడు సెలవిస్తున్నాడు. మనలను దీవించి బలము, సౌందర్యం, ఐశ్వర్యం, ఆరోగ్యం, జయము ఇచ్చిన దేవదేవుడు మన జీవితంలో ఇంకనూ విజయవంతర కార్యం జరిగించగల గొప్ప దేవుడే. దేవుని బిడ్డలారా, మనం గర్వపడక దేవదేవునందు విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి దీనులమై ఆయన స్తుతించు జీవిందాం. ఆయన కృపతో పొందాం, ఆయనలో ఆయనతో కొనసాగుదాం. ఆ దేవాదేవుని యొక్క శాశ్వత కృప నేడు మీతో ఉండి నిల్చునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, మహాప్రియుడు, సంరక్షకుడు అయిన మా ప్రియ అనురాగపూర్ణుడా, నీకు స్తోత్రాలు. విశ్వ విజయప్రదాత, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చిన ఈ వాగ్దానం బట్టి స్తోత్రాలు. మాలో ఎలాంటి గర్వం లేకుండా నైనా మాలో ఉన్నటువంటి గర్వాన్ని మీరు తరిమి తరిమి కొట్టండి న్యాయాధిపతి. గర్వహృదయులందరూ నీకు నైనా విరోధులు గనక ఈ సమయంలో నీ నామ మహిమ కొరకు, నీ నామ ఘనత కొరకు మా జీవితాల్లో నిత్యం నిరంతరం నీలో కొనసాగటానికి కృపదయచేయండి. దేవానికి స్తోత్రాలు. నీ యందు విశ్వాసం కలిగి, విధేయత కలిగి, నిరీక్షణ కలిగి, గురి కలిగి మీలో మీతో కొనసాగటానికి కృప మాకందరికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రభు మిమ్మల్ని బహుగా దీవించును గాక.